విజయసాయి రెడ్డితో మాట్లాడి సీక్రెట్ గా వచ్చాను నేను.
ఆ.
అంత అలర్ట్గా ఉంది మన మీడియా అంటే.
దేని మీద సార్ కలిసారా? సాయిరెడ్డి గారు కలిసారా? కలిసారా?
హోటల్కి వచ్చారు కదా, కలిసాం ఇప్పుడే.
ఏ హోటల్ సార్? ఏ హోటల్?
నా హోటల్ నేను ఎక్కడ ఉంటున్నాను అక్కడికి.
ఆహా, నువ్వు హోటలా? Okay okay. సార్తో పాటు వచ్చారా మీరు సపరేట్గా వచ్చారు ఇక్కడికి?
ఆహా, వారిని హోటల్కి వచ్చారు, కలిసాం, మాట్లాడాం.
ఆ,
ఇప్పుడు వారికి ఇన్ఫార్మ్ చేశాను నేను సడన్ గా వస్తున్నానని.
ఆ,
ఇన్ఫార్మ్ చేయకుండా వచ్చాను.
ఓకే.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వెళ్ళింది.
ఆ,
రమ్మంటే దీవెనలు,
ఆహా,
వద్దంటే శాపాలు,
ఆ. సీఎం గారికి రావడానికా అడిగారా?
అంతే కదా. మరి ఇంకెవరిని?
అదే అదే అవునా.
సీఎం గారిని కలవడానికే వచ్చాను.
ఉమ్,
మొన్న రేవంత్ రెడ్డిని కలవడానికి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ లేదు కదా.
ఆ,
మూడు నిమిషాల్లో బటన్ నొక్కితే వెంటనే ఆయన బాత్రూంలో నుంచి వచ్చేసారు. రాత్రి తొమ్మిదిన్నర ముప్పై నిమిషాలు కలిశారు.
ఆ, ఆ,
సో జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఉంది, కలవాలని ఉంది, మాట్లాడాలని ఉంది, వచ్చాను.
ఉమ్,
వారు పిలిస్తే వెళ్తాం, లేదంటే దేవుని దూతను తిరిగి పంపించిస్తే దానివల్ల వచ్చే నష్టాలు ఏవో వాళ్ళకి తెలుసు కదా.
ఉమ్, ఉమ్.